మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Delhi లిక్కర్ స్కామ్ కేసుపై కేంద్ర మంత్రి, telangana బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు Kishan Reddy స్పందించారు. లిక్కర్ స్కామ్ కేసులో Brs ఎమ్మెల్సీ కవిత పాత్ర ఉండటంతోనే ఆమెను ఈడీ అరెస్ట్ చేసిందన్నారు. ఢిల్లీలో తీగ లాగితే తెలంగాణలో డొంక కదిలిందని పేర్కొన్నారు. ఈ కేసులో ఈడీ వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని తెలిపారు. అదేవిధంగా Delhi సీఎం అరవింద్ కేజ్రీవాల్ ను అరెస్ట్ చేస్తే బ్లాక్ డే ఎందుకో చెప్పాలన్నారు. కేజ్రీవాల్ ముఖ్యమంత్రి అయితే అవినీతిని విడిచిపెట్టాలా అని ప్రశ్నించారు. ఆప్ ప్రభుత్వంలోని అధికారులు ఇచ్చిన ఫిర్యాదుతో దర్యాప్తు చేశారని పేర్కొన్నారు. Brs 10 సంవత్సరాల పాలనలో మద్యాన్ని ఏరులై పారించారన్న Kishan Reddy వెల్ఫేర్ యాక్టివిటీ పేరు మీద ఓట్లు దండుకునే ప్రయత్నం చేశారని ఆరోపించారు. మద్యం షాపుల నిర్వహణలో Brs కు, కాంగ్రెస్ కు తేడా లేదని విమర్శించారు. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.